హలో, ఇప్పుడు చూడండి, ఇక్కడ బయట కూర్చుంటే ఇక్కడ ఉండే వేప చెట్టు మీద నుంచి ఒక పండు పడింది. అంటే పడుతూనే ఉంటాయి, కానీ నా ముందు పడటంతో దీన్ని చూపిస్తున్నాను మీకు. ఈ పండు నిజంగా ఎంత ఉపయోగకరం, చాలా ఉపయోగకరం. తర్వాత ముఖ్యంగా నులి పురుగులు ఏమైనా ఉంటే పొట్టలో రోజుకి ఒక రెండు తింటే కనుక పండినవి బ్రహ్మాండంగా పనిచేస్తుంది దానికి. తర్వాత ఇంకోటి ఏమైనా చాలా కాలం నుంచి డ్రైగా ఉండే చర్మం, ఒక కాలికి దురద పుట్టడం అలాంటివి ఉంటే, ఇచ్చింగ్ అలాంటిది, వాటికి కూడా ఈ పండినటువంటి రసాన్ని తీసి రాస్తే మంచి గుణం ఉంటుంది, చాలా వరకు పోతుంది. ఒకసారి అట్లా కాలుకి ఇట్లానే అవుతే మెడిసిన్స్ వాడాను, ఆయింట్మెంట్స్ తగ్గలేదు, కానీ ఇది రాస్తే మటుకి తగ్గిపోయింది. అంటే ప్రకృతిలో ఉండేటువంటి ఒక మంచి పండు. అసలు నీమంటే అసలు వేప ఆకులు కావచ్చు, చెట్టు కావచ్చు, అన్ అన్నీ కూడా all parts of the tree is very useful and medical అని చెప్పచ్చు. మెడికల్ వాల్యూస్ ఉంటాయి దాంట్లో. ఇదొకటి అనమాట మంచిది. వేపకి సంబంధించిన ఈ పండు చాలా విలువైనది. ఇది ఈ మధ్యకాలంలో వేప చెట్లు వేయటమే చాలా తగ్గిపోయింది అనుకోండి అసలు. కానీ మంచిది వేసుకోవాలి. ఏమాత్రం స్థలం ఉన్నా కానుగ, వేప ఇలాంటి చెట్లు వేయాలి. ఏదో పెద్ద గాలి దుమ్ము వస్తే విరిగిపోయి చెట్లు వేస్తున్నారు ఈ మధ్య. అలాంటివి కాకుండా ఇట్లాంటి ఔషధ గుణాలు ఉన్న చెట్లు వేసుకుంటే చాలా పనిచేస్తాయి అన్నమాట. అది తెలుసుకోవాలి మనం. ఏదో చెట్లు వేసాము పెరిగాయని కాకుండా. మొత్తానికి ఇక్కడ చూడండి, కానుగ చెట్టు వేశారు. తర్వాత ఇటువైపు మధ్యలో అన్నమాట అటు వేప చెట్టు ఉంది. కాబట్టి ఇలా అక్కడక్కడైనా మంచి ఔషధ విలువలు కలిగినటువంటి ఇలాంటి చెట్లను వేయటం మంచిదన్నమాట. రోడ్ల పక్కన వేస్తుంటారు చెట్లు, చక్కటి పూలు పూస్తుంటాయి. కానీ మంచి టైం వచ్చేసరికల్లా ఒక్క గాలి దుమ్ము వీస్తే పడిపోతుంటాయి. ఎందుకంటే అవి ఆ మాత్రం దానికి పెరుగుతాయి పెరుగుతాయి పెరుగుతాయి, కొద్దిగా గాలి దుమ్ము రాగానే విరిగిపోతాయి. అలా ఉండకూడదు. చక్కగా పెరగాలి, మంచి నీడనివ్వాలి. వాటి యొక్క ఫలాలు కానీ పుష్పాలు కానీ అది మెడిసినల్గా ఇంకో రకంగా ఉపయోగపడేటట్టుగా ఉండాలి. అలాంటివి చాలా మంచిది. పూర్వకాలంలో అలాగే వేసుకునేవాళ్ళు చెట్లు ఏదైనా కూడా ఇష్టం వచ్చినట్టు వేసుకునేవాళ్ళు కాదు. చింత చెట్లు కానీ, నేరేడు చెట్లు కానీ, తర్వాత వేప, కానుగ, రావి ఇలాంటి చెట్లు ఎక్కువ వేసేవాళ్ళు. దానివల్ల చూడండి అక్కడ జంతువులు కావచ్చు, మనుషులు కావచ్చు, చక్కగా కూర్చోవచ్చు, చక్కగా రెస్ట్ తీసుకోవచ్చు. మరి ఏదైనా వ్యవహారాలు ఉంటే అక్కడే నడిచి రచ్చబండ అదంతా కూడా. తర్వాత వాటి నుంచి వచ్చేటువంటి గాలి కూడా మంచిది. అలాంటి ఆకుల నుంచి వచ్చేటువంటి గాలి కూడా చాలా మంచిది. ముఖ్యంగా వేప చెట్టు ఆ గాలి చాలా మంచిది అన్నమాట. అసలు ఏసీ కూడా పనికిరాదు. మీరు ఒకసారి బాగా గుబురుగా పెరిగినటువంటి చెట్ల కింద కూర్చోండి, వేప కానీ కానుగ కానీ ఎంత హాయిగా ఉంటుందో. అంటే ప్రకృతిపరమైనటువంటి ఆ గాలి ఎంతో హాయిగా ఉంటుంది. ఇలా నేను ఇక్కడికి రావటం వల్ల ఈ రెండు మాటలు గుర్తు చేద్దామని చెప్పి నేను ఇది మాట్లాడుతున్నాను అన్నమాట. మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా, ఇంట్లో ఉన్నా బయట ఉన్న స్థలం అలాంటి పనికొచ్చే చెట్లు వేయమని చెప్పి నేను అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. Thank you very much. Have a nice day.